శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఘనానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతభే సీధసాధనం. శ్రీమహాగణాధిపతయే నమః. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్యాలు కలుగుతూ మనోవాంఛలు తీరుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఫిబ్రవరి నెలలో మేషం మొదలుకొని మీనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు కలుగుతున్నాయి, ఈ నెలలో అప్పులు తీరేటువంటి మార్గాలు ఏమన్నా ఉన్నాయా, ప్రమాదాలు ఏమన్నా పొంచి ఉందా, పాత అక్రమ సంబంధాలు ఈ నెలలో ఏవైనా బయటపడేటువంటి అవకాశాలు కనబడుతున్నాయా, అదేవిధంగా ఫిబ్రవరి నెలలో ఏవైనా మనకంటూ అనుకూలమైన వాతావరణాలు కలిగి ఒక వ్యాపారం ప్రారంభం చేయడానికి కానీ లేదా ఉన్నతమైన ఉద్యోగ అవకాశాలు కానీ కలుగుతున్నాయా, విద్యార్థులు ఎంతవరకు శ్రమించాలి, ఏ దేవతారాధన చేస్తే ఉన్నతమైనటువంటి ఫలితాలు ఫిబ్రవరి నెలలో మనకి కలుగుతాయి అనేటువంటి పూర్తి విషయాలు గోచార రీత్యా మేషం నుంచి మీనం వరకు కూడా ప్రతి ఒక్కరికి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం పరిశీలన చేసుకుంటాం. అయితే ఇప్పుడు చెప్పేటువంటి ప్రతి విషయము కూడా కేవలము గోచార రీత్యా మాత్రమే తెలియజేయడం జరుగుతుంది. పూర్తి వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించండి. మీ date of birth, time, place of birth ఆధారంగా వివరించి మీ పూర్తి జాతకాన్ని తెలియజేయడం జరుగుతుంది. అయితే ఫిబ్రవరి నెలలో ఆర్థిక పరిస్థితి కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ప్రమాదాలు కానీ, ఏ విధమైన వ్యాపారాలు ప్రారంభం చేయాలి అంటే సమయము అనుకూలంగా ఏ ఏ తారీఖుల్లో లభిస్తోంది అనేటువంటి విషయాల్ని మనం ఈ ఫిబ్రవరి నెలలో మేషం నుంచి మీనం వరకు కూడా తెలియజేసుకుంటూ ఉంటాం. అయితే ఈ ఫిబ్రవరి నెలలో చిన్నపాటి రెమెడీస్ ఇంట్లో ఉండి అత్యంత తక్కువ ఖర్చుతో ఇంట్లో మాత్రము లేదా దగ్గర ఉన్న దేవాలయంలో ఏ దేవాలయం దర్శనం గావిస్తే ఏ రాశి వారికి ఉన్నత ఫలితాలు వస్తాయి అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు పరిశీలన చేసుకుందాం. పరమేశ్వరార్పితం. మీనరాశి వారికి ఫిబ్రవరి నెలలో ఆర్థిక ఊరట అయితే లభిస్తోంది. ఆర్థిక పరంగా పర్వాలేదు అనేటువంటి మాట ఫిబ్రవరి నెలలో అనుకుంటుంటారు. రావాల్సిన మొండి బాకీ వస్తుంది. దీనివల్ల మానసిక ఆనందం కలుగుతుంది. మనసు ప్రశాంతత అనేటువంటిది ఏర్పడుతుంది. రాజకీయ నాయకులకి మీకు జనాల్లో ఆదరణ పెరుగుతుంది. క్యాడర్ మిమ్మల్ని గుర్తించడం ఖచ్చితంగా జరుగుతుంది. విద్యార్థులకు మాత్రం జ్ఞాపకశక్తి కొంచెం తగ్గుతుంది. నువ్వు ఇలా చదవు, నువ్వు బాగా చదివేవాడివి, ఈ మధ్య నీకు ఏదో అవుతుంది, నువ్వు సరిగ్గా చదువు మీద కాన్సన్ట్రేషన్ పెట్టట్లేదు అని మాట వినడం, మానసిక ఇబ్బంది కలగడం అనేటువంటి విద్యార్థుల విషయంలో జరుగుతుంది. సంగీత, సాహిత్య, సినీ కళా పరిశ్రమల్లో ఎవరైతే ఉన్నారో వీరు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. నమ్మించి మోసం చేసేటువంటి వారు, మీకు మాటిచ్చి మాట తప్పేటువంటి వారు ఎక్కువగా లభిస్తుంటారు. కొత్త స్నేహాలు ఏర్పడతాయి. ఆ స్నేహాన్ని కొనసాగించొద్దు. ఎక్కడ వరకు అక్కడ వరకే. మీ పర్సనల్స్ కానీ మీ వ్యక్తిగతాలు కానీ కొత్త స్నేహితులకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ షేర్ చేసుకోవద్దు. ఎవరైతే వ్యాపారాలు చేద్దాం అనుకుంటున్నారో ఫిబ్రవరి 5వ తారీఖు నుంచి ఫిబ్రవరి 20 మధ్యలో మంచి అవకాశంగా ఉంది. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ ఇష్టం ఎలాగన్నా సరే మీరు వ్యాపారం ప్రారంభం చేయొచ్చు. ఈ ఎలక్ట్రికల్ డివైస్కి సంబంధించి కానీ, వాహనాలకు సంబంధించి కానీ, ఇనుముకు సంబంధించి కానీ, పాల ఉత్పత్తులకు సంబంధించి కానీ మీకు అద్భుతంగా కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. ఎవరైతే రియల్ ఎస్టేట్లో కానీ, స్టాక్ మార్కెట్లో కానీ, బెట్టింగ్ యాప్స్లో కానీ ధనాన్ని వెచ్చిద్దాం అనుకుంటే కనుక ఫిబ్రవరి నెల 19వ తారీఖు నుంచి ఫిబ్రవరి 24 వరకు కూడా కలిసి వచ్చేటువంటి సూచన. ధనం నష్టపోరు. లాభపడతామా అంటే రూపాయికి అర్ధ రూపాయి ఖచ్చితంగా మీకు లాభం అయితే కలుగుతుంది. ఇక మీనరాశిలో ఉన్నటువంటి వారు తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మీకు లభిస్తుంది. దాన్ని మీరు అనుభవించడం కూడా ఈ నెలలోనే జరుగుతుంది. ఇక అక్రమ సంబంధం ఏదైతే ఉందో దాన్ని మళ్ళా కొనసాగిస్తారు. దానివల్ల ఎక్కడా కూడా ఈ నెలలో మీ యొక్క భవిష్యత్తు ఇబ్బంది పడేటువంటి అవకాశం గోచరించడం లేదు. విదేశాలకు వెళ్ళాలి అనే ఆలోచన ఉన్నటువంటి వారు ఈ నెలలో వాయిదా వేసుకోవడం చాలా మంచిది. అనేకమైన ఇబ్బందులు కలుగుతున్నాయి కాబట్టి ఈ నెలలో విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి కోరికను కాస్త తరువాత నెలకి వాయిదా వేసుకోండి.
స్థిరాస్తులు కానీ, స్థలం కానీ, పొలం కానీ, లేకపోతే మీరు అనుకున్న విధంగా ఏదన్నా రంగంలో పెట్టుబడి కానీ పెడదాం అనుకుంటే కనుక ఖచ్చితంగా పెట్టుకోండి. అద్భుతంగా మీకు రాణిస్తుంది. ఖచ్చితంగా మీనరాశి వారు ఈ నెలలో మీరు స్థానచలనం చేస్తారు. అంటే ఇల్లు మార్చడం కానీ, ప్రదేశాలు ఒక చోట నుంచి వేరే చోటకి వెళ్ళడం కానీ, కొన్ని రోజులు ఈ ఫిబ్రవరి నెలలో ఒక 5-6 రోజులు జనాలకు దూరంగా ఆధ్యాత్మికమైన ప్రదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. మీ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. మీ పూర్తి జాతకాన్ని మీకు విశదీకరించి చెప్పడం జరుగుతుంది. మీనరాశిలో ఆడవారు విందు వినోదాల్లో పాల్గొంటారు. కానీ ఏదో తెలియని అసంతృప్తితో మాత్రం ఆ విందు వినోదాల్లో పాల్గొంటారు. సాటిస్ఫాక్షన్ అనేటువంటిది ఎక్కడ అవ్వరు. పైగా వివాహాన్ని చెయ్యాలి అనేటువంటి కోరికతో ఉన్నటువంటి వారు ప్రారంభం ఈ నెలలో అంత యోగదాయకంగా లేదు. వివాహ ప్రారంభ విషయాలు కానీ ఏదన్నా ఉంటే కనుక తర్వాత నెలకు వాయిదా వేసుకోవడం మంచిది. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్ర సంతానాన్ని కలిగే అధికారం ఎక్కువ లభిస్తుంది. ఎవరైతే సంతానం కొరకు ఎదురు చూస్తున్నారో ఖచ్చితంగా ఫిబ్రవరి 2వ వారం శుభవార్త అయితే వినడం జరుగుతుంది. ఆరోగ్యం విషయంలో ఈ మీనరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ వెన్నెముక వెనక భాగంలో చిన్న మెదడు కానీ, ఈ వెనక భాగంలో మొత్తం అంతా కూడా నరాలు లాగడము, ఎవరో సూదులతో గుచ్చుతున్నాను అనేటువంటి భావన రావడము, పడుకునేటప్పుడు ఇలా ఫ్లాట్గా పడుకునేటువంటి అవకాశం లేకపోవడము, ఏదో తెలియనటువంటి నడుము దగ్గర ఇబ్బంది కలగడం అనేది జరుగుతుంది. డాక్టర్ గారి సలహాలు తీసుకోండి. చాలా జాగ్రత్తగా మాత్రం ఉండండి. ప్రయాణం చేసేటప్పుడు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి మీనరాశి వారు. ఇప్పుడు జరిగేటువంటి ప్రమాదం భవిష్యత్తులో మిమ్మల్ని కొన్ని రోజులు మంచాన పడేటువంటి అవకాశం లభిస్తుంది. కాబట్టి మీనరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మీనరాశి వారు ప్రతిరోజు కూడాను ఏదన్నా దుర్గాదేవి దేవాలయ దర్శనం కానీ, లేదా ఇంద్రకీలాద్రి దుర్గాదేవి యొక్క అమ్మవారి ఫోటో ఎదురుగా కుంకుమతో అర్చన చేసుకోవడం చాలా మంచిది. దేవి ఖడ్గమాల పఠించండి, అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఈ రోజు కుంకుమార్చన చేసిన తర్వాత మరుసటి రోజు ఆ కుంకాన్ని నుదుటిన వృత్తలాకారంగా ధరించండి. అద్భుతంగా మీకు మంచి ఫలితాలు లభిస్తూ ఉంటాయి. ఫిబ్రవరి నెలంతా కూడా మీనరాశి వారు నమో క్లీం దుర్గాయే నమః అనేటువంటి మహామంత్రాన్ని పఠించుకోండి. సర్వము జగదాంబికా కటాక్షం కలుగుతుంది.